మనం ఆడేటువంటి ఆట పేరు పులి మేక అనండి. ఈ ఆటలో క్షాలు ఇద్దరు ఉంటారు, ఒకరు పులి ఒకరు మేక. ఇప్పుడు అది ఎవరు డిసైడ్ చేయండి. ఒకరు మేక, లోపలికి రండి ఎవరన్నా మేక. శభాష్. ఆ, పులి. ఆ, మీరందరు మండల పట్టుకోండి, చేతులు పట్టుకోండి అందరూ. చలో, శంకర్ వచ్చేసి మేక, పవన్ వచ్చి పులి.
పులి.
పులి ఎప్పుడు మేకని ఏం చేస్తుంటది? తినడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ ఈడేం తినదు, అవుట్ చేస్తుంది అంతే. అర్థమైందా? వచ్చి శంకర్ని అవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే మనందరం మేకని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. ఎట్లా? మేకని ఎ- ఎటువైపు అయినా ఇడవచ్చు మన మధ్యలో నుంచి, కానీ పులిని రానివ్వడం కానీ ఒకవేళ లోపలికి వస్తే పోనివ్వడం కానీ చేయొద్దు. అర్థమైందా? చాలా ఎట్లనైనా పులిని ఆపొచ్చు. ఇట్లా మన బంధాలన్నీ తెంచుకుంటూ ఒకవేళ మేకను ముట్టుకుంటే మేక అవుట్. దగ్గరికి దగ్గర ఆనే ఉండాలి, ఆనే ఉండాలి. ఆ, అట్లా దగ్గర రావచ్చు. దగ్గరకు వచ్చి చేతితో నెట్టేసేయడం, ఆయన జంప్ చేస్తాడు, కిందికి వెళ్ళి వెళ్ళిపోతాడు. అర్థమైంది కదా? చాలా ఆట. ఆ, నినాద్, మీరిద్దరు జై భవానీ అంటే మండల్లో ఉన్న వాళ్ళందరూ వీర్ శివాజీ అనాలి. నినాద్.
జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ.
ఖేల్.
మండల
ఆ, మరీ అట్లా దగ్గరికి రావద్దు మీరు, కొంచెం చేతులతోనే అడ్డుకోవడానికి ప్రయత్నం చేయండి.
లోపల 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 రానా?
రివర్స్, నువ్వు రెండు వింగిలు తీసి ఆయన గారుకో. రెండు. ఆ.
లోపల లోపల. ఏ ఏడ తిన్నావు? గోర్ఖా గోర్ఖా ఉంటది అంతే.
మీరు పట్టుకోండి, వేరే వాళ్ళు, వేరే వాళ్ళు. ఆ.
బిడ్డ.
రామకృష్ణ లోపల ఉంటాడు. రండి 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 కాదు. ఆ, కరెక్ట్ కరెక్ట్. నువ్వు పట్టుకో శివానంద్, నువ్వు పట్టుకో. అన్న మేక, మీరు పులి. చలో, ఖేల్. గట్టిగా పట్టుకోవాలి. ఏయ్, గట్టిగా పట్టుకో.
లోపలికి లోపలికి లోపలికి.
బావా.